శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల మాస ఫలితాలు తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించినప్పుడు, ఈ తులారాశి వారికి ఆల్రెడీ శని భగవానుడు ఆరో స్థాన ప్రవేశం, అక్కడ ఉన్నటువంటి రాహుతో కలయిక వీళ్ళ యొక్క అదృష్టానికి ఇంచుమించుగా కొంతకాలం దాకా తిరిగైతే ఉండదు. అయితే అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురువు ఇది అనూహ్యంగా కొన్ని ఇబ్బందుల్ని కలగజేస్తూ ఉంటుంది. అంటే పని సజావుగా సాగుతున్న సమయంలో ఏదో ఒక అడ్డంకి వచ్చి అది ఆగిపోవడం, మళ్ళా తిరిగి మొదలెట్టడం, ఈ విధంగా జాతకుడిని చాలా వరకు ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఈ గురువు కూడా మనకి ఈ నెల అంటే మే నెల పదిహేనో తారీఖుతో తొమ్మిదవ స్థానానికి చేరబోతున్నాడు. అంటే ఎంతో కొంత ఇబ్బందులు అడ్డంకులు ఉన్నటువంటి గురువు కూడా మరి తొమ్మిదవ స్థానం భాగ్యస్థానంలోకి చేరడంతో ఇక మీనరాశి వారికి ఇంకా అదృష్టం తోడవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇంచుమించుగా మరి రెండున్నర సంవత్సరాల పాటు శని భగవానుడు అదృష్టాన్ని ఇస్తే, దానికి అదనంగా ఇంకొక సంవత్సరం పాటు ఒక మంచి సువర్ణ అవకాశాలని అదృష్టాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే కష్టపడి పని చేయడం వల్ల, హార్డ్ వర్క్ చేయడం వల్ల శని ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఆరో స్థానంలో ఉండడం వల్ల. అదే గురువు అదృష్టం ద్వారా మీకు అర్హత ఉన్నా లేకపోయినా కొద్దిపాటి ప్రయత్నంతో భగవంతుడు అదృష్ట రూపంలో మీకు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. ఈ రెండు కలయడం వల్ల కంపల్సరిగా ఈ తులారాశి వారికి చాలా వరకు గతంలో మీరు కోల్పోయినటువంటి ఏదైనా సరే, ఒక ధనం కానీ, ఒక పదవి కానీ, ఒక పేరు కానీ తిరిగి మళ్ళా నెమ్మది నెమ్మదిగా అది సంపాదించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ తులారాశి వారికి ఏంటంటే ఒక ప్రయత్నం, ఏదన్నా వాళ్ళకి ఒక సినిమా తీద్దాం అన్న ఆలోచన ఉంటుంది. అదే చిన్నగా ఏదో సినిమా మొదలెట్టారు, పూర్తి చేశారు, అందులో కొంత ధనం నష్టం వచ్చింది, అయినా మళ్ళా అదే సి మళ్ళీ ఇంకో కొత్త సినిమా మళ్ళీ ప్రారంభిస్తూ ఉంటారు. అలా ఎన్నిసార్లు నష్టపోయినా సరే అక్కడే అంటే పోగొట్టుకున్న చోటే మనం సంపాదించాలన్న ప్రయత్నంతో ఆ విధంగా వాళ్ళు అందులో విజయం సాధించేదాకా ఆ ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అందులో ఈ సినిమా తీయడం ఒకటి, ఎలక్షన్లో పోటీ చేయడం ఒకటి, అలాగే చాలా ఉంటాయి. కొన్ని బలహీనతలు, వ్యసనాలు కూడా ఉంటాయి. అంటే రిపీటెడ్గా అదే ప్రయత్నాన్ని చేస్తూ ఎంత కష్టమైనా అదే చేస్తుంటారు. అటువంటి వారికి ఇప్పుడు వచ్చినటువంటి ఈ గ్రహస్థితి చాలా వరకు అదృష్టాన్ని కలిగే అవకాశం ఉంది. అంటే గతంలో పోగొట్టుకున్నవి తిరిగి సంపాదించుకొని మళ్ళీ మీరు వెలుగులోకి, లైమ్ లైట్లోకి వచ్చి మళ్ళీ అదృష్టవంతులుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ ప్రయత్నం చేయొచ్చు. ముఖ్యంగా కొత్త పరిశ్రమ స్థాపించాలనుకున్న వాళ్ళకి, కొత్తగా రాజకీయంలో కానీ ఇండస్ట్రీలో కానీ ప్రవేశిద్దాం అనుకున్న వారికి ఎక్కువగా ఈ తులారాశి ఏంటంటే సాఫ్ట్వేరు, సినిమా, లగ్జరీ సంబంధించింది, ఆటోమొబైల్స్, పెద్ద పెద్ద గోల్డ్ షాపులు, కళ్యాణ మండపాలు, ఇలాంటివన్నీ కూడా తులారాశి ఆధీనంలో ఉంటాయి. అంటే ఎక్కడే పెద్ద హైప్గా ఎక్కువ జన సమూహంతో ఎక్కువ ప్రజల దృష్టి పడుతుంటుందో అక్కడ ఈ తులారాశికి సంబంధించింది ఉంటుందన్నమాట. సో అందువల్ల వీళ్ళు చిన్న చిన్నగా వ్యాపారం చేయడానికో చిన్నగా ఏదో ప్రారంభించడానికో ఇష్టపడరు. ఏదన్నా చేయాలంటే అది ఒక హై లెవెల్లో స్టేటస్గా ఉండే అవకాశం ఉంటుంది. ఈవెన్ చిన్న రెస్టారెంట్ పెట్టాలన్నా దానికి ఒక యాభై అరవై లక్షలు ఖర్చు పెట్టి అంత డెకరేటివ్గా వీళ్ళు స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అటువంటి వారికి ఇది అనుకూలమైనటువంటి సమయం. ఇంకా మిగతా గ్రహాల పరిస్థితి పరిశీలించినప్పుడు మే పదిహేనవ తారీఖు వరకు సప్తమ స్థానంలో రవి, అంటే రవి ఈ రాశి వారికి బాధకుడు, రాశ్యాధిపతికి శత్రువు అవటం వల్ల సప్తమ స్థానంలో ఈ వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు కానీ, లేదంటే కొద్దిగా అధికార ఆధిపత్యం కోసం ఇరువురు పోరాటం జరిగే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వ అధికారుల వల్ల, అధికారంలో ఉన్నటువంటి స్నేహితుల వల్ల కొన్ని ఇబ్బందులు, అపవాదులు వచ్చే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అయితే మే పదిహేను తర్వాత అష్టమంలోకి రవి రావడం కూడా కొంతవరకు ఈ రాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, వ్యక్తిగతంగా ఉన్నవారికి కూడా ఒక విధమైనటువంటి ఇబ్బందులు, అంటే ప్రభుత్వ అధికారులు వ్యతిరేక నిర్ణయాలు తీసుకోవడం, ఏదైనా ప్రభుత్వ లావాదేవీల్లో ఇబ్బందులు కలగడం, వాయిదా పడడం, ఇలాంటి చికాకులు కూడా అష్టమంలో అవి చాలా వరకు మనకి ప్రభుత్వం వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటుంది. అందువలన ప్రభుత్వ లావాదేవీలకు సంబంధించినటువంటి ఏ కార్యక్రమం అయినా ఈ మే పదిహేను నుంచి నెలాఖరు లోపు ఇంచుమించు అక్కడ నెల రోజులు ఉంటాడు. అంటే మే పదిహేను నుంచి జూన్ పదిహేను మధ్యలో కంపల్సరీగా ప్రభుత్వ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. పెద్దవారితో, ముఖ్యంగా తండ్రి గారితో, అధికారులతో విభేదాలు రాకుండా జాగ్రత్త పడడం మంచిది. వ్యక్తిగతంగా జాతకుడు కూడా సడన్గా సిక్ అవడం కానీ, అస్వస్థతకు గురవడం కానీ ఏదైనా జరగవచ్చు. అసలే ఎండాకాలం కాబట్టి సాధ్యమైనంత వరకు ఎక్కువ బయట తిరగకుండా రెస్ట్ తీసుకోవడం మంచిది. ఇక వీటన్నిటికన్నా ముఖ్యంగా కేతువు మరి ఈ నెల పద్దెనిమిది తర్వాత లాభస్థానంలోకి ప్రవేశించడం వల్ల గొప్ప ఆధ్యాత్మికవేత్తలు, సంఘ సంస్కర్తలు, అలాగే పెద్ద ఆధ్యాత్మికవేత్తల సహకారంతో మీ జీవితాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం. గ్రహాలని, జ్యోతిష్ శాస్త్రాన్ని, గోచార ఫలితాలు నమ్ముతున్న వాళ్ళు సాధారణంగా ముఖ్యమైనటువంటి గ్రహాలు మారినప్పుడు వాటి యొక్క ప్రభావాన్ని చూపించడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏదైనా గ్రహం మారినప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే అది మనకి అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా పద్దెనిమిది నెలలకి ఒకసారి మారే రాహుకేతువులు ఈ నెలలో మారడం జరిగింది. అయితే ఈ రాహుకేతువులే కర్మని నిర్దేశిస్తుంటాయి. అంటే గత జన్మలో మనం చేసినటువంటి పాపపుణ్యాల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఇవి చేయడం జరుగుతూ ఉంటుంది. వీటినే కార్మిక్ కంట్రోల్ ప్లానెట్స్ అనడం జరిగింది. మరి ఈ రాహుకేతు మారినప్పుడల్లా ఏదో ఒకటి ప్రతివాడి జీవితంలో మంచి కానీ చెడు కానీ జరుగుతూ ఉంటుంది. అది జరగాలనుకునేప్పుడు మనం కామన్గా ఈ గ్రహాలకి పరిహారం చేసుకుంటే అవి మనకి కొంత తీవ్రత తగ్గి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ముఖ్యంగా ఏ పని జరగాలన్నా, మనం ఏ గ్రహానికి పూజ చేయాలన్నా, ఏ దైవానికి పూజ చేయాలన్నా ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. కేతువు యొక్క ఆది దైవం విఘ్నేశ్వరుడు అవటం వల్ల మరి ఈ నెలలో మీరు కంపల్సరిగా అది సంకష్ట చతుర్థి రోజు కానీ, లేదంటే మరి కేతువు సింహరాశిలో ప్రవేశించాడు కాబట్టి ఆదివారం రోజు విఘ్నేశ్వరుడి యొక్క ఆలయంలో వినాయకుణ్ణి విధి విధానంగా గరికతో అర్చించి మన ఎండు ద్రాక్ష పళ్ళు అంటే ఎండు ఖర్జూరం కానీ కిస్మిస్ లాంటివి కానీ మరి స్వామికి నైవేద్యంగా పెట్టి అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచిపెట్టడం వల్ల కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. కేతుగ్రహ అనుగ్రహం కావాలంటే అంటే పోక చెక్క అని ఉంటుంది, అది కామన్గా ఈ పాన్ సంబంధించిన వాళ్ళు తెలుస్తూ ఉంటుంది. అది ఒకటి పూర్తిగా పోక చెక్క మీ యొక్క వాహనంలో పెట్టుకోవడం వల్ల కానీ మీ యొక్క క్యాష్ బాక్స్లో పెట్టుకుంటే ప్రమాదాలు జరగకుండా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు కంపల్సరీగా ఈ నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత ముందు చేసుకున్న తప్పులేదు, ఆదివారం రోజు విఘ్నేశ్వరునికి పూజ చేయించుకోవాలి. దాని తర్వాత రాహువు మరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. అందుకని రాహు యొక్క అనుగ్రహం కోసం కనకదుర్గ అమ్మవారు శనివారం రోజు కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అమ్మవారి కుంకుమార్చన చేసి ఒక నిమ్మకాయల దండ సమర్పించి పద్దెనిమిది సార్లు ప్రదక్షిణ చేసి వీలైతే పులగం నైవేద్యంగా పెట్టి అమ్మవారి ప్రసాదంగా పంచిపెట్టినా పర్లేదు. వీలు లేని వారు కేవలం దర్శనం చేసుకొని పద్దెనిమిది ప్రదక్షిణలు చేయడం వల్ల సరిపోతుంది. బట్ ఏదైనా కంపల్సరిగా ఈ శాస్త్రాన్ని నమ్ముతున్న వాళ్ళు మీరు తప్పకుండా ఈ వినాయకుణ్ణి అమ్మవారిని పూజించుకోండి. వీలైతే ఏదైనా ఒక శక్తి క్షేత్రాన్ని, శక్తి పీఠాన్ని దర్శించడం వల్ల ఈ రాహుకేతువుల అనుగ్రహం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాహుకేతు మనకు అనుకూలంగా ఉంటే ఆటోమేటిక్గా మిగతా గ్రహాలన్నీ అనుకూలించే అవకాశం ఉంది. అందువలన కంపల్సరీగా గ్రహశాంతి చేసుకోండి. ముఖ్యంగా సింహరాశిలోకి కేతుగ్రహ ప్రవేశం అన్నది చాలా వరకు అధికారులకి, పెద్దవారికి కొంత ఇబ్బందులు లాంటివి ఉంటుంటాయి. కాబట్టి నిరంతరం సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయ పారాయణ చేసుకొని ఆదివారం నియమంగా ఉంటే అటు ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఇదే నెలలో గురుగ్రహం కూడా మనకి ఈ మే పదిహేను మారడం జరుగుతుంది. గురువు ఏ భావానికి వచ్చినా ఆ భావ ఫలితాలు మనకి ఇంప్రూవ్ చేయడం జరుగుతుంటుంది. కాబట్టి గురుగ్రహ అనుగ్రహం కోసం అంటే శివుణ్ణి పూజించుకోవచ్చు, దక్షిణామూర్తిని ఆరాధించవచ్చు, దత్తాత్రేయుల వారిని ఆరాధించవచ్చు, లేదా మీ ఇష్ట దైవాన్ని పూజించవచ్చు, లేదా మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకున్నా సరే గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా లభించే అవకాశం ఉంది. ఏదైనా చాలా కాలంగా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో పడుతున్నాం, ఏ విధంగా కూడా మనకి దారి లేదు అనుకున్న వాళ్ళు మరి ఈ నెలలో ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి గోశాలని దర్శించి మీ యొక్క వెయిట్, మీ మీరెంత బరువు ఉన్నారో అంత బరువు ఉన్నటువంటి వెయిట్ చూసుకోండి. మీరు ఒక ఎనభై కేజీలు ఉన్నారనుకోండి, ఎనభై కేజీలు ఎండుగడ్డి కానీ పచ్చగడ్డి కానీ దాని ఖరీదు ఆ గోశాలలో డొనేట్ చేయవలసి ఉంటుంది. అయ్యో అంత శక్తి మనకు లేదు అనుకున్నప్పుడు దాంట్లో ఎనిమిదో వంతు, అంటే మీరు ఎనభై కేజీలు ఉంటే ఒక పది కేజీలు పచ్చగడ్డి లేదంటే ఎండుగడ్డి ఆ గోశాలలో డొనేషన్ చేయడం వల్ల డొనేషన్ చేయడం వల్ల మీరు పునర్జన్మ, కొత్తగా జన్మ ఎత్తే ఎంత బాగుంటుందో అంత ఐశ్వర్యవంతంగా అదృష్టవంతంగా ఉండే అవకాశం ఉంది. ఈ చిన్న ప్రయత్నాన్ని చేసి సక్సెస్ అవ్వాల్సింది. స్వస్తి.